హాయ్ అండి అందరికీ. 2 స్పూన్లు శనగ నూనె, పోపు దినుసులు, ఆ పూల్ మఖానా వేసుకొని ఒక నిమిషం వేగనివ్వాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నేతిలో వేగనివ్వాలి. ఆనియన్ పచ్చిమిర్చి తరుగు వేసుకొని వేగితే పూల్ మఖానా కొంచెం ఉబ్బుతాయండి తెల్లగా. ఒట్టి అయినా తినచ్చు, బాగుంటాయి. నరాలు పుష్టి వస్తుంది. ఆలు ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు టమోటా తరుగు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, పసుపు, కారం వేసుకొని మూత పెట్టుకుని ఒక నిమిషం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కొత్తిమీర. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.